ఇదైతే మా పాప బర్త్డే షాపింగ్ vlog అనమాట. ఇంకా ఈ షాప్ నేమ్ వచ్చేసి జయచందన టెక్స్టైల్స్. మేము ఉండేదానికి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడికి వెళ్ళంగానే ఇట్లా ఫ్రాక్స్ అయితే పెట్టున్నాయి. అవి చూడంగానే నాకైతే చాలా బాగా నచ్చాయి. అది కాక ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా అయితే ఉంది. ఇంకా ఇదైతే పెద్ద పాపకి చిన్న పాపకి చెర ఒకటి సేమ్ ఒకేలాగా తీసుకుందామని చూస్తే అక్కడైతే పెద్ద పాప సైజ్ అయితే లేవు. ఇంకా అందుకని చెప్పేసి చిన్న పాపకి ఒక ఫ్రాక్ అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే ఇంకొక ఫ్రాక్ అయితే పింక్ కలర్లో కొంచెం నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నాను. ఇంకా ఈ ఫ్రాక్ కాస్ట్ అయితే ఫస్ట్ చూపించింది 700, ఇదైతే 400 పడింది మనకి. ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి, అలాగే డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ ప్రతి ఫ్రాక్ అయితే 500 రూపీస్ లోపే ఉంది ఇప్పుడు నేను చూపించే ఫ్రాక్స్ అయితే. ఇంక ఇక్కడైతే హార్ట్ సింబల్ వచ్చి చూడండి ఎలా ఉందో ఫ్రాక్ అయితే. క్లాత్ కూడా కొంచెం మెత్తగానే ఉంది, అంత ఇదిగా ఏం లేదు. క్లాత్ కూడా బాగానే ఉంది, అలాగే కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది. మీరు ఎవరైనా దగ్గరలో ఉన్నట్టయితే తప్పకుండా విజిట్ చేయండి ఈ షాప్ని అయితే ఒకసారి. ఇంక ఇక్కడ నేనైతే ఈ పింక్ కలర్ ఫ్రాక్ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ అయితే చూపించేసాను కదా, 398 రూపీస్ అనమాట. ఇంక ఇక్కడ మీరు ఒకసారి చూస్తానని చెప్పేసి ఫ్రాక్స్ కలెక్షన్ అయితే మీకు చూపించేశాను. ఇంక ఇలా ఫ్రాక్స్ అనేది తీసుకున్న తర్వాత అయితే పాపకి స్కూల్లో పిల్లలకు అనేది ఇవ్వడానికి పెన్సిల్, ఎరేజరు, షార్ప్నర్ వచ్చేసింది అనమాట. అదైతే మనకి ఒక్కొక్కటి వచ్చేసి 9 రూపీస్ పడుతుంది. టోటల్గా వాళ్ళ క్లాస్లో అయితే 27 మెంబర్స్ ఉన్నారని చెప్పింది మ్యామ్ అయితే. ఇంకా అక్కడ ఉండే 27 మెంబర్స్కి అయితే 27 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఈ ప్యాకెట్స్ మొత్తాన్ని అయితే తీసుకొని ఒక అక్కడ ఉండే బిల్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇలా ఇవి తీసుకున్న తర్వాత పాపకైతే నైట్ టైం కేక్ కట్ చేస్తుంది కాబట్టి బెలూన్స్ డెకరేషన్ కోసం అని చెప్పేసి బెలూన్స్ డెకరేషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇలా బెలూన్స్ డెకరేషన్ అయితే అక్కడ చాలా కలెక్షన్స్ అయితే ఉంది, బెలూన్స్ డెకరేషన్ కలెక్షన్. ఇంకా నాకైతే ఈ కిట్ లాంటిది ఒకటి కనిపించింది అనమాట. అందులో 15 balloons pink colour, 15 balloons silver colour, అలాగే అది ఉంటుంది కదా తాళ్ళ కట్టేది అదొకటి ఇచ్చారు, హ్యాపీ బర్త్డే ఒకటి ఇచ్చారు, స్టార్స్ ఒకటి ఇచ్చారు. టోటల్గా 170 రూపీస్. అలాగే ప్లేట్స్ కూడా తీసుకున్నాను కేక్స్ పెట్టి ఇవ్వడానికి. ఇంకా స్కూల్లో ఇవ్వడానికి అయితే చిక్కీస్ తీసుకున్నాను, చాక్లెట్స్ అయితే తీసుకోలేదు, పాపకు కొంచెం జలుబు చేస్తుందని చెప్పేసి చిక్కీస్ అయితే తీసుకున్నాను. ఈ చిక్కీస్ ప్యాకెట్ అయితే మనకి 110 రూపీస్ అయితే పడింది. ఇంకా అలాగే పెద్ద పాపకైతే లాస్ట్ టైం సిల్వర్ కమ్మలు ఉండే, ఆ కమ్మలు అయితే ఉయ్యాలు తగులుకొని ఇరిగిపోయిందని చెప్పేసి నార్మల్గా ఈ కమ్మలు అయితే తీసుకున్నాను. జస్ట్ ముత్యం వచ్చేసి లోపల కమ్మల కలెక్షన్ అయితే చాలా బాగుంది. నేనైతే ఇవి నా చెవులకి పట్టవని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. ఇంకా పెద్ద పాప కోసం అయితే ఇవైతే తీసుకున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe. Video చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్.